అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఆమె కూడా కళ్ళమ్మటి నీళ్లు వచ్చాయి రాజమాత. ఆమె కూడా బాధపడుతూ, అమ్మాయి నువ్వేం బాధపడకు, ఎంత బాగా బతికిన దానికి ఎన్ని కష్టాలు వచ్చాయి, నువ్వు ఇబ్బంది పడవలసిన పని లేదు, నీ భర్తని నేను వెతికిస్తాను కదా, నీకు ఇక్కడ ఏం లోపం లేదు, నువ్వు మా ఇంట్లో ఉండు, అతడంతటతడు స్వయంగా వస్తాడా, అంతకంటే మంచిది, నువ్వు విచారించవలసింది ఏం లేదు, నీకు లోపం ఏమి రానివ్వను, మా ఇంట్లో ఉండు అంది. అన్న తర్వాత దమయంతి మళ్ళీ ఏమి ఇబ్బందులు వస్తాయో అని అప్పుడే ఒకటి రెండు అనుభవములు అయ్యాయి కనుక కిరాతకుడు సార్థంలో తుంటరులు చేసినటువంటి వేళాకోళపు మాటలు ఇలాంటి వాటి వల్ల కొంచెం బాధ కలిగింది కనుక, అమ్మా నేను మీ ఇంట్లో ఉండటానికి నాకు అభ్యంతరం లేదు, నాకు అవసరము ఆశ్రయము, నేను ఉంటాను, కానీ నాకు కొన్ని నియమములున్నాయి, ఆ నియమములు నీకు ఇష్టమైతే నేను ఉంటాను, మగవాళ్ల కంట పడను, వాళ్ళతోటి మాట్లాడను. నేను పాదములు కడుగమంటే మాత్రము నేను కడగను. ఉచ్ఛిష్టము భుజించమంటే, తినగా మిగిలింది తినమంటే నేను తినను. ఈ లక్షణములు, ఈ నియమములు గనక నీకు ఇష్టమైతే నేను ఉంటాను. మరొకటి ముఖ్యమైనది ఏమిటంటే, ఏ మగవాడు నా జోలికి రావడానికి వీల్లేదు. ఒకవేళ ఎవడైనా ఇతర కారణములు అధికారాదులు ఉపయోగించి నన్ను ప్రలోభ పెట్టడానికి గాని అవమానించటానికి గాని ప్రయత్నం చేస్తే సవధ్య, వాణ్ణి సంహరించాలి. ఇది చాలా కఠోరమైనటువంటి విషయం. ఇందుకు గనక నీకు ఇష్టమైతే నీవు నన్ను అట్టే పెట్టుకోవచ్చు. ఇంకొకటి, పురుషులెవరూ నాతోటి మాట్లాడకూడదని చెప్పాను. నా భర్త అన్వేషణలో ఉన్న బ్రాహ్మణులతోటి మాత్రము నేను మాట్లాడతాను, అది నువ్వు తప్పు పట్టడానికి వీల్లేదు అన్నాటప్పటికీ ఈ నియమముల వల్లే ఈమె యోగ్యత ఎటువంటిదో రాజమాతకు తెలిసింది. అందువల్ల ఆవిడ చాలా సంతోషించింది. అయ్యో, ఇంత చక్కటి నియమములు నియమములతో జీవితం గడపాలనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? నువ్వు చెప్పిన నియమములన్నీ మహాపతివ్రతకు ఉండవలసినటువంటివి. అందుచేత నేను చాలా సంతోషించాను, నీకు అన్ని జరిగేటట్లుగా నేను చూస్తాను అని చెప్పి సునంద అని తన కుమార్తె ఉంటే ఆమెను పిలిచి, మీకు ఇంచుమించు వయస్సు సమానమైనటువంటిది, ఈమెను నువ్వు ఇష్టసఖిగా చూసుకో, జాగ్రత్త, ఆమె నియమములు అవి విన్నావు కదా, ఆమెకు ఏ లోపం రాకుండా చూస్తూ ఉండు, ఆమె చాలా వివేకవతిలా, విద్యావతిలా, అనుభవం కలదానిలా కనిపిస్తున్నది, ఆమెతోటి నువ్వు ఎక్కువ సన్నిహితంగా ఉన్నందువల్ల నీకు లాభం ఎక్కువగా ఉంటుంది, ఆమెకు బాధ మరిచిపోయేటట్లుగా నువ్వు ఏ లోపము రాకుండా చూస్తూ ఉండవలసినది అని కూతురుకు ఈమెను అప్పగించింది. దమయంతి ఇక్కడ ఉంటోంది. ఇలా ఉంటూ ఉంటే దమయంతిని నలుడు విడిచిపెట్టి వెళ్లిపోయాడు అన్నదాకా చెప్పుకున్నాం కదా. ఆయన అరణ్యంలో దమయంతిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు. వెడుతూ ఉంటే నలా అని పెద్ద కేకోటి వినిపించిందిట అరణ్య మధ్య నుంచి. సరిగ్గా అక్కడ ఏమిటి, కారు చిచ్చు అంటుకుంది అరణ్యాన్ని అరణ్యానికి. దాన్ని తప్పించుకుని పోవడానికి ఈయన పరిగెత్తుకుపోతున్నాడు. అటు స్థితిలో నలా పుణ్యశ్లోక అని కూడా వినిపించిందిట. పుణ్యశ్లోకుడు అంటే పుణ్యకీర్తి కలిగిన వాడు, పవిత్ర కీర్తి కలవాడు అని అర్థం. అప్పటికే నలుడు పవిత్ర కీర్తి అనే పేరు వచ్చిందన్నమాట. అసలు పుణ్యశ్లోకుడు అంటే నలుడనే తర్వాత సంభాషణల్లోనూ అక్కడ కూడా వస్తుంది. అంచేతను పుణ్యశ్లోక నల అనే మాట అనేక పర్యాయములు వినపడింది. ఏమిటా అని చూసేటప్పటికీ నేను ఇక్కడ దావాగ్యంలో దగ్ధుణ్ణి అయిపోతున్నాను, నన్ను రక్షించవలసింది అనే కేక వినిపించింది.
చూస్తే ఒక చోట పాము చుట్ట చుట్టుకొని కదలలేకుండా ఉన్నట్లుగా పెద్ద పాము కనిపించింది. అయినా మరి తనని రక్షించమని ప్రార్థించిందయ్యే కనుక ఈయన ఆ పాము ఉన్న చోటికి పరిగెత్తుకుని వచ్చాట. ఈ నలుడు మంటల్లో ప్రవేశించే వస్తే మనుష్య వాక్కులతోటి పాము పిలిచిందయ్యే, ఎవరు నువ్వు, ఇలా ఉన్నావేమిటి అని అడిగాట. అడిగి అడగగానే ఆ పాము నమస్కరించి అలా ఉండి, అంటే పాము ఎలా నమస్కరిస్తుందో అలా నమస్కరించింది నేను. అంటే పాము నమస్కరించడం ఏంటి, ఎలా కుదురుతుంది, మరి నమస్కరించిందని చెప్పాడు ఆయన. అంటే పడగ ఎత్తున్నటువంటి పడగ దించి బహుశా నేలకు వంగి ఉంటుంది. అలాగే నమస్కరించి అందిటి కదా, నేను కర్కోటకుడు అనే పేరు కలిగినటువంటి నాగుడను, నాకు ఒక శాపము కారణంగా నారదుడే నన్ను ఈ విధముగా శపించాడు. ఆయనకి నా మీద కోపం వచ్చి ఆయన్ని నేను శ్రమ శ్రమ పెట్టి కష్టం కలిగించాను గనక నన్ను శపించాడు. నువ్వు కదలకుండగా మెదలకుండగా ఇలా పడుంటావు అని నన్ను శపించాడు. నేను ఆయన్ని బతిమాలుకుంటే ఒకప్పుడు నిన్ను నలుడనేటటువంటి వాడు నీ వద్దకు వచ్చి నిన్ను ఎత్తుకుంటాడు. ఎప్పుడైతే నలుడు నిన్ను మోసి అగ్ని నుంచి తప్పించాడో అప్పుడు నీకు మళ్ళీ విముక్తి కలుగుతుంది అనేమో నాకు చెప్పాడు. కనుక స్వామి, నీకు బరువు కాకుండా నేను తేలికవుతాను. మిగతా శక్తులన్నీ ఉన్నాయన్నమాట, కదలగలిగేటటువంటి శక్తి లేకుండా చేశాడు నారదుడని. అంచేత నా లఘుహు, నేను తేలికవుతాను, ఇంత పాము నేనెక్కడ మోయను అని అంటావేమో, తేలికవుతాను, నీకు నేను ఏ అపకారం కూడా చెయ్యను, నన్ను తొందరగా తీసుకువెళ్ళు, ఈ వేడి బాధ నేను పడలేకపోతున్నాను, నీకు నేను స్నేహితుడను అవుతాను, నా వంటి వాడు లేడు, నా అంత శక్తి కలిగిన వాడు శక్తి కలవాడు కూడా లేడు, నీకు శ్రేయస్సు కలిగిస్తాను, నన్ను రక్షిస్తేను, ఇక్కడి నుంచి ఈ మంటలో నుంచి మాత్రం నువ్వు కాస్త తప్పించు నువ్వు అని బ్రతిమాలింది. అయ్యో పాపం అని నలునికి జాలి వేసి సహజముగా మంచివాడు గనుక ఆ పాముని అలాగే చిన్నదైతే అంగుష్ట మాత్రం అయింది, అది వేలంత అయ్యి ఉరుకుందిట ఇలా చెప్పి దాన్ని తీసుకుని సరే మంట నుంచి తప్పించుకుని సుఖకరమైన ప్రదేశం దాకా చేరి కింద దింపబోతున్నట్ట. దింపబోతూ ఉంటే ఆ కర్కోటకుడు అన్నట్ట, అయ్యా పది అడుగులు ఇంత పది అడుగులు తీసుకెళ్ళవయ్యా, ఇంత దూరం తీసుకొచ్చిన వాడవు, లెక్కెట్టుకుంటూ తీసుకెళ్ళు, మరేం పర్వాలేదు అని. అప్పుడు ఆయన ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షటు అని ఇలాగ వరుస సంస్కృతంలో ఆయన సంస్కృతం మాట్లాడేవాడు అన్నమాట. లెక్కెట్టుకుంటూ తీసుకుని వెళ్ళాడు. అవి వచ్చి నవ దశ అన్నట్ట.
పక్కన కరిచింది పాము పైపెచ్చు. అంటే తమాషా ఏమంటే దశ అనేది, దశ అంటే పది అని అర్థము, దశ అంటే అది క్రియ, క్రియ కూడాను. మనం ఇదివరకు పాము కథ చెప్పుకుంటూ అక్కడ అసంప్రదాయ దశ అని ప్రతిజ్ఞ చేశాడు అని చెప్పుకున్నాను. నేను చెప్పేది కనుక సంప్రదాయ విరుద్ధమైందైతే నన్ను కాటు వెయ్యి అని ప్రతిజ్ఞ చేశాడు. దశ అంటే కాటు వెయ్యి అని అర్థం, కరువు అని అర్థం, కరిచి కర కరవలసినది అని అర్థం వస్తుంది. ఎప్పుడైతే ఈయన నవ దశ అని అన్నాడో ఆమెని నువ్వే కరవమన్నావుగా అని అనడానికి అంతటి మహానుభావుణ్ణి వంకతోటైనా ఆజ్ఞ లేనిదే కరిస్తే మళ్ళీ ఈయన గారు ఏమన్నా తనకి చెప్పించవచ్చు, తనకి కష్టం కలిగించవచ్చు అని చెప్పి నువ్వే దశ అంటే కరవమన్నావు కాబోలు అనుకున్నాను అని వంకగా కనిపించడం కోసం అని అందుకనమాట పది అడుగులు లెక్క పెట్టుకుంటూ నడువు అని ప్రత్యేకించి చెప్పడం, ఆ దశ అనేటటువంటి మాట నోటి నుంచి రావాలి. అది అనుమతిగా తీసుకుని తను కరి చూరుకుంది. కరిచేటప్పటికీ ఆజానుబాహువులు కాస్త కొరత చేతులైపోయి బంగారపు ఛాయి కాస్తనేమో నల్లగా తయారయ్యాడు. ఇలాగ వికార రూపం వచ్చేసింది, ఆకారమే మారిపోయింది పూర్తిగాను, పొట్టిగా తయారయ్యాడు మనిషి కూడాను. ఇలా వచ్చేటప్పుడు ఏమిటిది, ప్రాణాల్లో ఆపదలో ఉన్నావని చెప్పని నువ్వు ప్రార్థిస్తే నేను తీసుకుని వచ్చి నిన్ను రక్షించినందుకు నువ్వు చేసేటటువంటి ఉపకారం నాకు ఇదే అని ఈయన అన్నాడప్పటికీ వెంటనే అయ్యా నువ్వేం బాధపడకు, నీకు ఉపకారం చేయాలనే ఉద్దేశంతో నేను చేశాను, నిజంగా నీకు చేసింది ఉపకారమే అన్నట్ట కర్కోటకుడు. ఏ విధంగా ఉపకారమో చెప్పడం ప్రారంభించాడు. నేనేం చేశానంటే ఇప్పుడు నలుడు అని నిన్నెవరూ అనుకోరు, నీ నల రూపాన్ని నేను మాయమైపోయేటట్లుగా చేశాను, ఇది ఒక ఉపకారం నీకు నేను చేసింది. నువ్వు నలుడవని తెలిస్తే ఈ దశలో నీకు ఇబ్బంది తప్పడికి సుఖం లేదు, అందువల్ల నేను నలుడుగా ఎవరూ గుర్తించకుండా చేశాను. అది మొదటి సంగతి. రెండవది ఏమిటంటే ఎవని వల్ల నీకు కష్టం వచ్చిందో వాడి నువ్వేం చేయలేవు ప్రస్తుతం, కానీ వాడి కష్టం కలగాలి. నీకు ఇటువంటి ఆపద నీకు కలిగించినందువల్ల కదా తాను బాధపడుతున్నాను అని వాడు అనుకోవాలి. వాడు ఇప్పుడు నీలో ప్రవేశించున్నాడు, వాడికి అంతా ఇంతా బాధ కాదు, నిన్ను విడిచిపెట్టి వెళ్ళలేడు. లోపల ఉండడము అంటే ఉష్ణగుండంలో ఉన్నట్టుగానే ఉడికిపోతూ ఉంటాడు వాడు. ఎందుకని నా విషం నీలో ప్రవేశించింది గనక ఈ విషం వల్ల వాడికి బాధ కలుగుతుంది, నీకు కలిగేటటువంటి బాధ ఏం లేదు, రూపంలో మార్పు తప్పుడు. వాడికి ఇంత అంతా దుఃఖం కాదు. అందువల్ల విషేణ సమదీయేన త్వయి దుఃఖం నివత్స్యతి. మహా బాగా ఉంది, మంచి ఆశ్రయం దొరికిందని నిన్ను ఆవేశించి నీలో ప్రవేశించి ఉన్నాడు వాడు. ఇప్పుడు ఎరకపోయి నీలో ప్రవేశించాను కదా అని వాడు దుఃఖిస్తూ ఉండవలసిన అవసరం వస్తుంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.